అనే విధానం ఆయనతో మాట్లాడుకోవాలి. చూడంగానే చిన్నపిల్లలు చూడండి, తల్లిని కానీ తండ్రిని కానీ వాళ్ళు ఎక్కడికన్నా బయటికి వెళ్ళారు అనుకోండి, ఎక్కువసేపు కాదు, ఒక గంట అనుకోండి లేదా ఒక అర్ధ గంట అనుకోండి, బయటికి వెళ్ళారండి. బయటికి వెళ్ళి ఒక అర్ధ గంట కాసేపు కనపడలేదు. మరలా వాళ్ళు కనపడంగానే చిన్నపిల్లలు ఏం చేస్తారు? అసలు ఏం చేస్తారు? ఆడవాళ్ళు అసలు ఎంత ఆనందం ఉంటుందంటే, నేను మా పాపను చూస్తాను కాబట్టి చెబుతున్నాను, మామూలు ఆనందం కాదండి. అనుకుంటే అసలు ఆనందం మామూలు కాదు. అంటే ఎవరు వచ్చారు? నాన్న వచ్చిండు, మా అమ్మ వచ్చింది. తర్వాత వాళ్ళతో నేను ఇంకా కొంచెం మాట్లాడే పిల్లలైతే, కొంచెం పెద్ద వయసు వాళ్ళు అయితే మాట్లాడటం, పిలవటం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు దేవుని విషయం, దేవుని మీద, దేవుని ఆ విషయాల్లోని మనం దేవునితో మాట్లాడుకునే వారిగా ఉన్నామా? మాట్లాడుకునేవారు అంటే దేవునితో మాట్లాడుకోవడం అనగా ప్రార్థన.
అవును.
ప్రార్థన బైబిల్ గ్రంథంలో ఎంతో మంది ఎక్కువ దేవునితోనే మాట్లాడుకున్నారు.
మాట్లాడండి.
తర్వాత ఏదైనా వారిలో లోపం ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే మాట్లాడిండు.
వారితో మాట్లాడు.
ఎలా మాట్లాడిండు? వాక్యం ద్వారా.
వాక్యం ద్వారా.
వాక్యం ద్వారా మాట్లాడారు. వాక్యాన్ని కూడా పట్టించుకోకపోతే సేవకుల్ని, ప్రవక్తలు పంపించిండు.
పంపించారు.
ప్రవక్తలు పంపించి వినకపోతే పరిస్థితుల ద్వారా మాట్లాడు. లోకం విడిచిన పరలోకానికి వచ్చారు. ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉంది మీకు ప్రభు గారు నా హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.